హాయ్.
రాకేష్, నువ్వేంటిలా?
మామూలుగా వచ్చా చూడాలని.
నీకెలా తెలుసు అడ్రస్?
ఇలా బయట నిలబడి మాట్లాడతావా, లోపల పిలిచేదేమైనా ఉందా?
ఓ సరే సరే రా లోపలికి రా.
ఇల్లు బాగానే కట్టింది.
రాకేష్ ఇదిగో.
Okay, thank you.
ఏంటి రాకేష్ ఇది సడన్నా?
ఎందుకో నేను చూడాలనిపించింది. స్వప్నాన్ని అడ్రస్ అడిగితే చెప్పింది, అందుకే వచ్చేసా.
కరెక్టే, కానీ ఇలా మా ఆయన లేనప్పుడు రావడం కరెక్ట్ కాదు కదా. ఆ, ఆయనకు తెలిస్తే తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇంకెప్పుడు ఇలా రాకు, ఆయన ఉన్నప్పుడు వస్తే బాగుంటుంది.
అలా కాదు, ఎందుకో చూడాలనిపించింది. టెన్త్ క్లాస్ నుంచి నేను ఇష్టపడ్డాను కదా, ఇప్పుడు నీ కాంటాక్ట్ నెంబర్ తెలిసేసరికి నువ్వు ఎలా ఉన్నావో చూడాలనిపించింది, అందుకే ఇంత దూరం వచ్చేసా.
ఇంకా నువ్వు నన్ను మర్చిపోలేదా?
అసలు మర్చిపోతేనే కదా.
ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది, నువ్వు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు, సరేనా? తప్పుగా అనుకోకు. మా ఆయన ఉన్నప్పుడు రా, ఇలా నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఇంకెప్పుడు రాకు.
అలా కాదు, అంటే చూడాలనిపించింది కాబట్టి వచ్చా కదా.
చూసావు కదా.
అసలు నువ్వు ఓకేనా?
ఓకేనా అంటే చెప్పాను కదా, పెళ్ళై వన్ ఇయర్ అవుతుంది. ఆయన అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఇందాక కూడా కాల్ చేశాడు, నైట్ రానని చెప్పి.
సరే, టెన్త్ క్లాస్ నుంచి నేను చాలా ఇష్టపడుతున్నాను. నీ ప్రాబ్లంలో ఏమైనా హెల్ప్ చేయగలనా?
నువ్వేం హెల్ప్ చేస్తావు?
అదే నువ్వేదో ఫీల్ అవుతున్నావు కదా,
కానీ ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది కదా, ఏం చేయలేవు.
అలా కాదు, ఒకసారి అర్థం చేసుకో.
సరే నువ్వు వెళ్ళు, ఇప్పుడు ఇవన్నీ ఏమొద్దు.
అసలు ఏమైంది? లేక లేక నేను చూడాలని అంత దూరం నుంచి వచ్చా తెలుసా. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. చిన్నప్పుడు బాధ పెట్టావు, ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసాం, ఇప్పుడు కూడా బాధ పెడతావా?
ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు?
అదే నీకు ప్రాబ్లం ఉందన్నావు కదా, నేనేమన్నా క్యూర్ చేయగలనా?
సరే నువ్వు వెళ్తావా?
ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకో.
అలాంటివి ఏమొద్దు, బాగోదు, మా ఆయనకు తెలుసు. ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళు.